కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రధాన హామీ తల్లికి వందనం పథకం. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 చొప్పున 1వ తారీఖు నుంచి ఇంటర్మీడియట్ చదువుకునే వాళ్ళకి అమలు చేస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వటం జరిగింది. సంవత్సరం గడిచిపోతుంది. మన జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒక 10-15 రోజుల నుంచే మొదలు పెట్టేశారు. వీళ్ళకి తల్లికి వందనం పథకం అమలు చేయట్లేదు, ఇంట్లో ఒక పిల్లోడికి అమలు చేస్తారని చెప్పి ఒక నానా రాద్ధాంతం చేస్తే, లేదు లేదు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం పథకం అమలు చేస్తామని చెప్పి వీళ్ళు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు సంవత్సర కాలం గడుపుతుంది. నిన్న నారా లోకేష్ గారు ఈ తల్లికి వందనం పథకం గురించి ఒక ట్వీట్ వేయడం జరిగింది. ఈ రోజు నుంచి స్కూల్స్ ఈ రోజు నుంచి ఓపెన్ అవుతున్నాయి కాబట్టి తల్లుల ఖాతాల్లో 15,000 జమ చేస్తాం. ఎంతమందికి అంటే 67,27,164 మందికి 15,000 చొప్పున 8,745 కోట్ల రూపాయలు అమౌంట్ వేయటం జరుగుతుంది అని చెప్పి నారా లోకేష్ గారు ట్వీట్ చేయడం జరిగింది. దీని మీద వైసీపీ వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడగటం జరుగుతుంది. 67,27,164 మందికి 15,000 చొప్పున ఇస్తే కనుక 10,000 కోట్ల పైనే అవుతుంది, వీళ్ళేమో 8,000 కోట్లే చెప్తున్నారు కదా, ఏ ప్రాతిపదికన అలా విధంగా ట్వీట్ చేయడం జరిగింది నారా లోకేష్ గారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా 3,000 కోట్లు వీళ్ళ వెనకాల నొక్కేస్తున్నారు అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 80 లక్షల మందికి ఈ పథకం అమలు చేశారు అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమందికి ఈ పథకం అమలు చేశారు అన్నది ఒక ఐడియా లేదు కానీ నాకు ఇచ్చిన దాంట్లో మాత్రం కొంత కోత పెట్టేవాడు. 15,000 ఇస్తానని చెప్పి 13,000 వేసేవాడు. ఆ 2,000 దేనికి కట్ చేసేవారు, ఎవడు తీసుకున్నాడో కూడా నాణ్యంగా తెలిసేది కాదు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఈ రోజు అమలు అవుతుంది కాబట్టి ఏ ప్రాతిపదికన తీసుకున్నారో, ఎంత అమౌంట్లు పడ్డాయి, అసలు సరిగ్గా పడ్డాయా లేదా అన్నది రేపటికల్లా తెలిసిపోతుంది వీళ్ళ బాగోతాం. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పుడన్నా కొంచెం మనశ్శాంతిగా ఉంటారు ఈ తల్లికి వందనం పథకం రాష్ట్ర ప్రజలకు అందిన తర్వాత. ఇక ఈ పథకం గురించి మాట్లాడుకుంటే దీనివల్ల ఉపయోగం ఉందా లేదా, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి అదేవిధంగా తల్లిదండ్రులకి ఉపయోగం ఉందా లేదా? యాక్చువల్గా గతంలో ఈ తల్లికి వందనం పథకం లేనప్పుడు ఉన్నత చదువులు చదువుకునే వాళ్ళకి, అంటే ఇంజనీరింగ్ కానీ లేకపోతే పీజీ కానీ ఇటువంటి చేసే వాళ్ళకి రియంబర్స్మెంట్ పడేది. ఆ రియంబర్స్మెంట్ టైంకి పడేది. ఎందుకంటే కింద ఈ పెంట ఉండేది కాదు, ఈ 15,000 పథకాలు ఏమీ ఉండేవి కాదు. 1వ తారీఖు నుంచి ఇంటర్మీడియట్ చదువుకునే వాళ్ళకి పెద్దగా ఏమి వచ్చేవి కాదు. పైన పై చదువులు చదువుకునే వాళ్ళకి రియంబర్స్మెంట్ పడేది కాబట్టి వాళ్ళు చదువుకునేవారు శుభ్రంగా టైం కూడా డబ్బులు పడేవి, కొంచెం అటు ఇటు అయినా టైం పడేది. ఎప్పుడైతే ఈ తల్లికి వందనం పథకం తీసుకొచ్చారో రాష్ట్రం మీద మరింతగా భారం పడిపోయింది. తల్లికి వందనం పథకం వల్ల ఏం ఉపయోగం ఉంది? ఏం ఉపయోగం ఉంది? ప్రైవేట్ స్కూళ్ళు బాగుపడుతున్నాయి, ప్రభుత్వం డబ్బులు తీసుకెళ్ళి ఇండైరెక్ట్గా ప్రైవేట్ స్కూల్లో చేతిలో పెడుతుంది. ఒక పక్కేమో ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో మూతపడే స్థితికి వచ్చేసింది. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో ఏ విద్యార్థి ఫీజు కట్టక్కర్లేదు, 1000, 1500, 2000 ఫీజే ఉంటుంది. అదేవిధంగా అక్కడికి వెళ్ళి హ్యాపీగా ఫుడ్ తినొచ్చు, ఫుడ్ కూడా పెడుతుంది గవర్నమెంట్. అక్కడ స్టాఫ్ మెయింటెనెన్స్ అంతా ప్రభుత్వమే చూస్తుంది, స్కూల్ మెయింటెనెన్స్ అంతా ప్రభుత్వమే చూస్తుంది. ఈ ప్రభుత్వం మెయింటైన్ చేయడానికి డబ్బులు ఎవరి దగ్గర నుంచి తీసుకుంటుంది? మన దగ్గరే తీసుకుంటుంది. అంటే ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో మెయింటైన్ ఎవరి దగ్గర నుంచి అవుతున్నాయి? రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల నుంచి వచ్చినటువంటి డబ్బుల ద్వారానే ప్రభుత్వం మెయింటైన్ చేస్తుంది. కానీ 15,000 ఎవరికి అందజేస్తుంది? ప్రైవేట్ పాఠశాలకు అందజేస్తుంది. వీళ్ళేమి పర్టికులర్గా ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే వాళ్ళకే 15,000 అమలు చేస్తానని చెప్పట్లా, ప్రైవేట్ పాఠశాలలో ఉన్న వాళ్ళకు కూడా ఈ 15,000 అందజేస్తున్నారు. ఈ పక్కేమో ప్రభుత్వ పాఠశాలలు మూతపడిపోయే స్థితిలో ఉంటే వీటిని బాగు చేసే ప్రయత్నం లేదు. అంటే చిత్తశుద్ధితో పనిచేసే ప్రభుత్వాలు కాదు ఇవి. ఒకసారి కామన్ సెన్స్తో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు ఒకసారి మీరు నిదానంగా కూర్చుని ఆలోచించండి. 15,000 పథకం ఇవ్వటం వల్ల ఈరోజు మీ ఖాతాల్లో డబ్బులు పడతాయి. మీ పిల్లోడు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడు, వాడి ఫీజులు ఎలాగో 50,000, 60,000, 1,00,000 రూపాయలు ఉంటున్నాయి, అంతకు మించి తక్కువ ఉండలేదు. సో మీరు ప్రైవేట్ స్కూల్లో చదివించుకునే పరిస్థితి ఎందుకు వస్తుంది? గవర్నమెంట్ స్కూల్ సరిగ్గా లేకపోవడం వల్ల. అదే గవర్నమెంట్ స్కూళ్ళు చక్కగా అన్ని వెసులుబాట్లు, ఉపాధ్యాయులు అందరూ కరెక్ట్గా ఉండి మీ పిల్లోడికి సరైన విద్య అందితే మీరు అక్కడే చదివిస్తారు. సో ప్రభుత్వాన్ని మీరు కోరాల్సింది ఏంటి? 15,000 ఇవ్వండి, మేము ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటామని కాదు. మీరు కోరాల్సింది, అడగాల్సింది ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో నాణ్యమైన విద్యని అందించండి అని మీరు కోరాలి. ఆల్రెడీ మీ జోబుల నుంచి డబ్బులు తెలియకుండానే వెళ్ళిపోతున్నాయి ప్రభుత్వ పాఠశాలల మెయింటెనెన్స్కి. అదేవిధంగా మళ్ళీ మీ జోబులోంచి డబ్బులు ప్రభుత్వం నుంచి, అదేవిధంగా మీ జోబులోంచి ప్రైవేట్ పాఠశాలకి మీ పిల్లల్ని చదివించుకోవడానికి వెళ్ళిపోతుంది. ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో బతకడానికి మీరు డబ్బులు పెడుతున్నారు, ప్రైవేట్ పాఠశాలలో మీరు బతకడానికి డబ్బులు పెడుతున్నారు. అంటే జనానికి ఈ రాజకీయ నాయకులు పథకాలు ఏ విధంగా అలవాటు చేశారంటే ఒక వ్యసనంలో అలవాటు చేశారు. నేను కొన్ని రోజుల నుంచి గమనిస్తున్నాను, చాలామంది కుటుంబాల్లో తల్లికి వందనం పథకం ఇవ్వలేదు, మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేశారు. ఇంకో పథకం ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఏదో ఒక పథకం చేతిలో డబ్బులు అలా గలగలలా ఆడుతూ ఉండేవారు. పోనీ ఈ పథకం వచ్చిన తర్వాత ఈ తల్లిదండ్రులు ఏమన్నా ఫీజులు ఏమంటే వెళ్ళి నేరుగా పాఠశాలలో డబ్బులు కట్టేస్తారంటే మళ్ళీ దేనికో దానికి ఆ పప్పుకో ఉప్పుకో దేనికో దానికి ఖర్చు పెట్టేసి మళ్ళీ చేతులు పైకెత్తి చూస్తారు.
జరిగేది ఇదే. ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో బాగుపడితే మీ మీద బర్డెన్ ఉండదు. తల్లిదండ్రులు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మీ మీద అప్పుడు బర్డెన్ ఉండదు. 15,000 పడి ఆ 15,000 ఫీజు తీసుకెళ్ళి మీరు కట్టాల్సిన 50,000లో ఒక 15,000 కడతారు. మిగిలిన డబ్బు మీరే కట్టుకోవాలి. ఆ భారం అంతా మీ మీద ఉంటుంది. కానీ అలా కాకుండా ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో బాగుపడ్డాయి అనుకోండి, మీ మీద భారం ఉండదు. మీ పిల్లోడు వెళ్ళి హ్యాపీగా చదువుకుంటాడు.